శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానము విశాఖపట్టణంలో సింహాచలం అనే ప్రాంతంలో నగర నడిబొడ్డు నుంచి 11 కిలోమీటర్ల దూరంలో తూర్పు కనుమలలో పర్వతం పైన ఉన్న ప్రముఖ హిందూ పుణ్యక్షేత్రము. ఈ క్షేత్రాన విశాఖ పరిసర ప్రాంతాల్లో ప్రజలు సింహాద్రి అప్పన్నగా పిలిచే వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారు కొలువై ఉన్నారు. ఈ దేవాలయము సముద్ర మట్టానికి 244 మీటర్ల ఎత్తున సింహగిరి పర్వతంపై ఉంది. అయితే ప్రస్తుత ఆలయాన్ని 13వ శతాబ్దంలో ఒడిశాకు చెందిన తూర్పు గంగరాజుల లాంగుల నరసింహదేవ కళింగ వాస్తుశిల్పం ప్రకారం నిర్వహించారు. 1268లో అతని కుమారుడు భానుదేవ చేత ప్రతిష్ఠించబడింది. ఈ దేవాలయం దక్షిణ భారతదేశంలోని ముఖ్యమైన వైష్ణవ పుణ్యక్షేత్రాల్లో ఒకటి. అయితే తిరుపతి తర్వాత అత్యధిక ఆదాయం కలిగిన దేవాలయము. సంవత్సరానికి 12 గంటలు మాత్రమే ఈ దేవుని నిజరూప దర్శనము భక్తులకు లభిస్తుంది. మిగిలిన సమయంలో ఈ విగ్రహం చందనంతో కప్పబడి ఉంటుంది. అయితే నిజరూప దర్శన సమయాన్ని చందన యాత్ర లేదా చందనోత్సవం అని అంటూ ఉంటారు. ఇది ప్రతి సంవత్సరము రోజునే అంటే వైశాఖ మాసము శుద్ధ తదియ నాడు వస్తుంది. స్థల పురాణం ప్రకారము సింహాచలం చరిత్ర ఆధారాలతో సహా 11వ శతాబ్దం వరకు కనిపిస్తుంది. కానీ భారత ఇతిహాసాల ప్రకారము ఇది ఇంకా పురాతనమైనదని ఉండవచ్చును అని అంటూ ఉంటారు. ఈ సింహాచలం అంటే సింహం పర్వతము అని అర్థము. ఇక్కడ శ్రీ మహావిష్ణుమూర్తి దశావతారాల్లో నాలుగవదైన లక్ష్మీ నరసింహస్వామి వారి అవతారమూర్తిగా వెలిచాడు. ఇతిహాసం ప్రకారము, పురాణం ప్రకారము ప్రహ్లాదుడు ఇక్కడ మొట్టమొదటిగా వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి విగ్రహాన్ని ఆరాధించాడు. ఆ తర్వాతి కాలంలో చంద్రవంశానికి చెందిన పురూరవుడు అనే రాజు విమానం మీద వెళ్తూ ఉండగా ఈ స్థలానికి ఉన్న అత్యంత ప్రశస్తమైన శక్తి ప్రభావం వల్ల పురూరవుడి విమానము కిందకు ఆకర్షించబడింది. అలా అతడికి పుట్టలో కప్పబడి ఉన్నటువంటి వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారు కనిపించాడు. అప్పుడు విగ్రహాన్ని సంవత్సర కాలం పాటు చందనంతో కప్పి ఉంచి ఈ వైశాఖ శుద్ధ తదియ రోజున అంటే అక్షయ తృతీయ రోజున మాత్రమే చందనం లేకుండా నిజరూప దర్శనం కలిగేటట్లు చేయమని ఆకాశవాణి పురూరవుడికి చెబుతుంది. అలా ఆకాశవాణి పలికిన పలుకుల మేరకు పురూరవుడు వరాహలక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయాన్ని నిర్మించాడు. అలా ఆ సంప్రదాయము ఇప్పటికీ కూడా పాటించబడుతుంది. స్వామిలోని వేడిని చల్లార్చడానికి చందనంతో పూత పూస్తూ ఉంటారు. వరాహము, నరుడు, సింహము రూపాలు కలిసిన ఈ నరసింహుని అవతారము నిజరూపము త్రిభంగ ముద్రలో వరాహం తల, సింహం తోక కలిగిన మనిషి శరీరంతో ఉంటుంది. మిగిలిన సమయంలో చందనం కప్పబడి లింగాకృతిలో స్వామివారి నిత్య రూపము ఉంటుంది. కనుక ప్రతి సంవత్సరం వచ్చే ఈ రోజున వైశాఖ శుద్ధ తదియ రోజున వైశాఖ పూర్ణిమకు దగ్గరలో ఇటువంటి తదియ రోజున చందనం తీసివేసి నిజరూప దర్శనం ఇస్తారు. మరియు సింహాచల క్షేత్ర మహత్యం ఏమిటంటే ఆది కాలం నుంచి ఆంధ్రప్రదేశ్లోని సింహాచలం ఒక ప్రసిద్ధమైన వైష్ణవ పుణ్యక్షేత్రము. కైలాసంగా పిలువబడే ఈ పుణ్యక్షేత్రం సముద్ర మట్టానికి 1500 అడుగుల ఎత్తున విశాఖపట్టణానికి ఉత్తరాన 10 మైళ్ళ దూరంలో ఉంది. ఈ ప్రదేశంలో అధిక భాగం అడవులు, కొండలతో నిండి ఉంటుంది. ఈ కొండల సముదాయము నీటి దారులతోనూ సన్నని కాలువలతోనూ కూడి ఉంది. అయితే ఇందులో ముఖ్యమైనది ఈశాన్యంలో ఉన్నటువంటి హనుమంత దార. మరికొన్ని ముఖ్యమైన దారలు సీతమ్మ దార, సింహాచల దార, మాధవ దార. ఇందులో సింహాచల దార అన్నింటికన్నా కూడా పెద్దది. సింహాచలము అంటే సింహం యొక్క కొండ అని అర్థము. ఇది శ్రీ మహావిష్ణువు యొక్క నాలుగవ అవతారమైన నరసింహుని కొండగా భావించబడుతుంది. సర్వము విష్ణుమయము, జగత్ అంతటా కూడా పరమేశ్వరుడు ఉన్నాడు అనడానికి ప్రతీకగా నరసింహ అవతారం మనకి నిదర్శనంగా కనబడుతుంది. ఇంకా ఈ ఆలయ ప్రధాన దేవత శ్రీ వరాహ నరసింహస్వామి. యాదగిరిగుట్టలో యోగ నరసింహుడిగాను, వేదాద్రిలోను లక్ష్మీ నరసింహుడుగాను నరసింహస్వామి వారిని అనేక రూపాలతో భక్తులు ఆరాధిస్తూ ఉంటారు. దశావతారాల్లో 9 అవతారాలైనటువంటి వరాహ, నరసింహ అవతారాలు రెండూ కలిసి వరాహ నరసింహునిగా కనిపించడం ఈ క్షేత్రం యొక్క ప్రత్యేకత. వరాహ ముఖము, మానవ శరీరము, సింహం తోకతో కూడిన స్వామివారి శరీరము మరెక్కడా కూడా కనిపించడు. ఇక్కడి ప్రజలు స్వామివారిని సింహాద్రి అప్పన్న అని పిలుస్తూ ఉంటారు. బయట నుంచి ఈ ఆలయం ఒక కోటను తలపిస్తూ ఉంటుంది. మిగతా ఆలయాలకు విరుద్ధంగా ఈ ఆలయం పడమర ముఖంగా ఉంటుంది. పడమర ముఖంగా ఉన్న మహాగోపురం నుండి ఆలయంలోనికి ప్రవేశిస్తే ప్రదక్షిణ చేసేందుకు వీలైన 3 ప్రాకారాలతో, 5 ద్వారాలతో, నాట్య, ఆస్థాన, భోగ మండపాలతో ఆలయం విలసిల్లుతూ ఉంటుంది. మరియు సంతాన గోపాల యంత్రంపై ప్రతిష్ఠించబడిన కప్పస్తంభాన్ని కౌగిలించుకున్న దంపతులకు సంతాన సౌభాగ్యం కలుగుతుందని ఇక్కడి వారి విశ్వాసము. ఇక్కడ ఉత్సవమూర్తులు షట్రూపులు అనే వాటినే షడ్బేరులు అంటే 6 అని అంటారు. ఒక్కొక్క సేవకు ఒక్కొక్కరు. ఉత్సవమూర్తి గోవిందరాజులు, కౌతుకమూర్తి మదన గోపాలుడు, శయనమూర్తి వేణుగోపాలుడు, స్నపన అంటే స్నానం చేసే మూర్తి యోగానంద నరసింహుడు, బలిమూర్తి సుదర్శన చక్ర పెరుమాళ్ ఇవన్నీ కూడా స్వామివారి విభిన్న రూపాల కిందే లెక్క.
ఆయా శరీరాలతో ఆయా కైంకర్యాలను స్వామివారు స్వీకరిస్తూ ఉంటారన్నమాట. మరియు మూల విరాట్టు శిలా విగ్రహం కాగా మిగిలినవి లోహమూర్తులు. అయితే మూల విరాట్టు వరాహ నరసింహ ప్రహ్లాద మందిరం మధ్యలో చందనపూతతో లింగాకారంలో దర్శనమిస్తూ ఉంటాడు. ఇందులో స్వామి చుట్టూ ప్రదక్షిణ చేసే వీలు కూడా ఉంటుంది. అయితే ఏడాదిలో ఒక్క అక్షయ తదియ అంటే వైశాఖ శుద్ధ తృతీయ రోజున మాత్రమే కొద్ది గంటల సేపు స్వామివారిపై ఉన్న పూతను తొలగించి రూపదర్శనం చేసుకునే అవకాశము భక్తులకు లభిస్తుంది. అప్పుడు త్రిభంగి భంగిమలో రెండు చేతులతో వరాహ ముఖంతో నరుని శరీరంతో సింహం తోకతో స్వామివారు దర్శనమిస్తారు. మూలవరులకి ఇరువైపులా కూడా శ్రీదేవి భూదేవి ఉన్నారు. పద్మాసనంలో కూర్చుని చేతిలో పద్మంతో అభయవరద ముద్రలో ఉన్న చతుర్భుజ తాయారు అంటే లక్ష్మీదేవికి ఆండాల్ సన్నిధులు ఉన్నాయి. ఆళ్వార్లకు ఈ ఆలయంలో గౌరవ స్థానం కల్పించబడింది. ఇక్కడ భగవద్రామానుజులు, మనవాళ మహాముని, విశ్వక్సేన సన్నిధులు కూడా ఉన్నాయి. వారి జన్మ నక్షత్రాలలో విశేషమైన పూజలు కూడా నిర్వహించబడతాయి. రామానుజ కూటం అనే వంటశాల ఆలయంలో ఉంది. అయితే వైశాఖ జ్యేష్ఠ మండపాలలో విశేష పూజలు జరుగుతాయి. ప్రతి ఏటా కూడా చైత్రమాసంలో స్వామివారి కళ్యాణం జరిపించడానికి ప్రత్యేకమైన కళ్యాణ మండపం కూడా ఉంది. ఆలయానికి రెండు పుష్కరిణులు ఉన్నాయి. ఒకటి స్వామివారి పుష్కరిణి, మరొకటి వరాహ పుష్కరిణి. ఇది కొండ కింద భాగంలో ఉంటుంది. మరియు విశేషమైన పండుగ ఉత్సవాల్లో స్వామివారికి ఈ పుష్కరిణిలో స్నానం చేయిస్తారు. కొండ కింద ఉన్న రెండు ఉద్యానవనాల్లో స్వామి పండుగ సమయాల్లో ఊరేగిస్తారు. గంగధారకు వెళ్ళే దారిలో త్రిపురాంతక త్రిపుర సుందరి ఆలయం ఉంది. శ్రీ త్రిపురాంతక స్వామివారు ఇక్కడి క్షేత్రపాలకుడు. మరియు గంగధార పక్కన సీతారాముల గుడిని కూడా దర్శించుకోవచ్చును. గుడికి వెళ్ళే మార్గంలో శ్రీ కాశీ విశ్వేశ్వర అన్నపూర్ణాదేవిల సన్నిధి కూడా ఉంటుంది. హనుమంతునికి కూడా ప్రత్యేకమైన ఆలయం ఉంది. దక్షిణ భారతదేశంలో గల చాలా ఆలయాల వలనే ఈ ఆలయానికి కూడా ప్రత్యేకమైన స్థల పురాణం ఉంది. ఈ స్థల పురాణము 32 అధ్యాయాలుగా విభజించబడింది. తన భక్తుడైనటువంటి ప్రహ్లాదుని రక్షించడానికి శ్రీ మహావిష్ణుమూర్తి ఈ కొండపై దర్శనమిస్తాడు. పురాణాల కథనం ప్రకారము ఇది త్రేతాయుగానికి చెందినది. మునులను అవమానించిన కారణంగా శ్రీ మహావిష్ణుమూర్తి ద్వారపాలకులైన జయ విజయులు కశ్యప మహామునికి కుమారులుగా హిరణ్యకశ్యప, హిరణ్యాక్షులుగా జన్మిస్తారు. అయితే చిన్నవాడైనటువంటి హిరణ్యాక్షుడు భూమిని బంధించి సమస్త ప్రాణులను కూడా హింసిస్తూ ఉండగా విష్ణుమూర్తి వరాహ రూపంలో అతన్ని సంహరించి భూమిని రక్షిస్తాడు. సోదరుని మరణ వార్తతో హిరణ్యకశిపుడు క్రోధుడై దేవతలను, ఋషులను, హరిభక్తులను హింసిస్తూ ఉండగా అప్పుడు శ్రీ మహావిష్ణుమూర్తి తన సేవకుల్లో ఒకరైన సుముఖుణ్ణి హిరణ్యకశిపునికి కుమారుడుగా జన్మించమని ఆదేశించగా అతడు ప్రహ్లాదునిగా జన్మించి చిన్నతనం నుండే విష్ణు భక్తుడు అయ్యాడు. అయితే ఇది సహించక హిరణ్యకశిపుడు అనేక విధాలుగా అతన్ని మార్చడానికి ప్రయత్నించి విఫలుడై తన సేవకులతో ప్రహ్లాదుని సముద్రంలో పడవేసి అతని మీద ఒక పర్వతాన్ని వేయవలసిందిగా ఆజ్ఞాపిస్తాడు. సేవకులు సింహగిరి పర్వతాన్ని ప్రహ్లాదునిపై వేయగా అప్పుడు స్వామి వచ్చి రక్షిస్తాడు. ఆ సింహగిరే నేటి సింహాచలంగా రూపాంతరం చెందింది. ప్రహ్లాదుని కోరికపై హిరణ్యాక్ష హిరణ్యకశిపులని వధించిన అవతారాలైనటువంటి వరాహ నారసింహ రూపాలతో కలిసిన రూపంగా స్వామివారు ఇక్కడ వెలిశాడు. భక్తితో ప్రహ్లాదుడు స్వామివారి కోసం ఇక్కడ ఒక ఆలయం కట్టించి వరాహ నరసింహస్వామిని పూజించినట్లు పురాణ కథనము. మరియు కృతయుగం చివరిలో ఈ ఆలయము నిరాదరణకు గురై కొంత భాగం భూమిలో కప్పబడిపోయింది. తర్వాతి యుగంలో చంద్రవంశరాజు పురూరవుడు ఈ ఆలయాన్ని పునరుద్ధరించాడు. ప్రహ్లాదుని కథ విష్ణు పురాణంలోను మరియు భాగవతంలోను ప్రస్తావించబడింది. సింహాచలం ప్రహ్లాదుని రక్షించిన క్షేత్రంగాను, అహోబిలం హిరణ్యకశిపుని వధించిన తర్వాత వెలిసిన క్షేత్రంగాను పురాణ కథనము. ఈ ఆలయంలో స్వామివారి ప్రధానోత్సవాలు ఆగమశాస్త్రం ప్రకారము, శిష్టాచార సంప్రదాయం ప్రకారము ఆలయ ఉత్సవాలు చాలా ఉన్నాయి. కళ్యాణోత్సవము, చందనోత్సవము, ధనుర్మాస ఉత్సవము, వారోత్సవము, మాసోత్సవము జరుపుతారు. అయితే చందనయాత్ర వీటిల్లో అతి ముఖ్యమైనది. ఈ ఉత్సవానికి దేశం నలుమూలల నుండి భక్తులు వస్తూ ఉంటారు. వైశాఖ మాసంలోని అక్షయ తృతీయ రోజున అంటే ఈ రోజున ఈ ఉత్సవం చేస్తారు. ఇది శ్రీ మహావిష్ణువుకి చాలా ప్రీతికరమైన ఉత్సవంగా భావిస్తారు. ఈ రోజున స్వామివారికి చందనం సమర్పించిన వారికి మరియు దర్శించిన వారికి మోక్షము, ఆనందం కలుగుతాయి. స్వామివారి చందనం తెల్లవారుజామున తీసి 12 గంటల నిజరూప దర్శనం తర్వాత సాయంత్రం మళ్ళీ చందనపూత వేస్తారు. ఇలా 12 మణుగుల చందనము స్వామివారికి 3 సార్లుగా వేస్తారు. అవి నరసింహ జయంతి, ఆషాఢ శుద్ధ పూర్ణిమ మరియు జ్యేష్ఠ శుద్ధ పూర్ణిమ రోజున.
ఈ ఆలయం కట్టడం విభిన్నంగాను వివిధ పద్ధతుల మిళితంగాను ఉంటుంది. ఈ ఆలయంలో ఉన్న స్తంభాలు శిల్పకళా శోభితాలు. స్తంభాల మీద రకరకాల నరసింహమూర్తులను ధ్యాన శ్లోక వర్ణనల ఆధారంగా మలిచారు. శ్రీ వరాహస్వామి వారికి, శ్రీ నరసింహస్వామి వారికి విడివిడిగా అనేక ఆలయాలు ఉన్నప్పటికీ ఈ రెండు ఒకటిగా కలిసి ప్రధాన దైవంగా ఆరాధించబడే స్థలమే ఈ సింహాచలం ఒక్కటే. రెండూ కూడా స్వామివారి ఉగ్రరూపాలు అవడం చేత చందనంతో కప్పబడి ఉంచారి అనే అభిప్రాయం కూడా ఉంది. నరసింహస్వామి వారు ఉగ్రమూర్తి, భయం కొలిపేలా ఉంటాడు. కానీ సింహాచలం అప్పన్న స్వామిలో ఉగ్రత్వం ఏమాత్రం కూడా ఉండదు. నిరంతరము చందనపు పూతలో దర్శనమిస్తాడు స్వామివారు. ఏడాదికి ఒకమారు అంటే ఈ అక్షయ తృతీయ రోజున చందనం పూతను తొలగించి చూస్తే గరుత్మంతుని లాలిస్తూ భక్తరక్త రక్షణ కోసము తాపత్రయపడుతూ కనిపిస్తాడు అప్పన్న స్వామి. స్వామివారి చందనోత్సవం సందర్భంగా కొన్ని విషయాలు తెలుసుకుందాము. చల్లదనాన్ని అందించే చందనంతో తన శరీరాన్ని కప్పుకొని భక్తులపై చల్లని చూపులు చేసే దేవాది దేవుడు సింహాచల అప్పన్న స్వామివారు. చందనపు పూతలో స్వామివారు సుమారు 3 అడుగుల ఎత్తులో శివలింగం మాదిరిగా గుండ్రంగా దర్శనమిస్తాడు. అయితే వాస్తవానికి స్వామివారికి రూపం ఉన్న ఆ రూపం అంత చందనంతో కప్పబడి ఉంటుంది. సంవత్సరంలో ఒక్కరోజు అంటే అక్షయ తృతీయ రోజున మినహా మిగతా అన్ని రోజులు కూడా స్వామివారు చందనం పూతలోనే ఉంటారు. దీన్ని నిత్య రూపం అని పిలుస్తారు. ఈ ఏడాదికోసారి ఒకరోజు అక్షయ తృతీయ రోజున మాత్రము నిజ రూపంలో దర్శనమిస్తారు. నిజ రూపంలో స్వామివారు వరాహముఖంతో మానవ దేహంతోనూ సింహపు తోకతో జూలుతో ఉంటాడు. కుడి చేతి వేళ్లతో గరుత్మంతునికి అమృతం తాగిస్తూ ఎడమ చేతితో వస్త్రాన్ని సరిచేసుకుంటూ ఉన్నట్లుగా దర్శనమిస్తాడు. అలా స్వామివారికి ఇరువైపులా శ్రీదేవి భూదేవి కొలువై ఉన్నారు. మరియు సింహాద్రి అప్పన్న ఆలయ ప్రదక్షిణ మార్గంలో ఒక స్తంభం దర్శనమిస్తుంది. దానికి కప్పస్తంభం అని పేరు. స్వామివారిని దర్శించిన భక్తులు ఈ స్తంభాన్ని కౌగిలించుకోవడము ఇక్కడ ఆచారము. స్వామివారి దర్శనం చేసుకోవడానికి ఎంత ప్రాముఖ్యతనిస్తారో భక్తులు ఈ స్తంభాన్ని కౌగిలించుకొని కూడా అంతే ప్రాముఖ్యం ఇస్తారు. అయితే సంతానం లేని దంపతులు ఈ స్తంభాన్ని కౌగిలించుకుంటే సంతానం కలుగుతుందని నమ్మకం ఉంది. దేవుడు లేడు అన్నాడు హిరణ్యకశిపుడు ఒక్కడే ఆనాడు. కానీ నేడు అలాంటి వారు అసంఖ్యాకంగా ఉన్నారు. ఆనాడు అతన్ని శిక్షించడానికి వచ్చిన స్వామి ఇప్పుడు మరి రాడు ఏమిటి అని కూడా అనిపిస్తుంది మనకు. నిజం చెప్పాలి అంటే ఆనాడు శిక్షించడానికి రాలేదు, శ్రీహరి ప్రహ్లాదుని రక్షించడానికి వచ్చాడు. అలా తన భక్తుడైనటువంటి ప్రహ్లాదుడిని రక్షించడానికి వచ్చాడు శ్రీహరి.
పవిత్రాణాయ సాధూనాం అంటే సత్పురుషులను రక్షించడానికి వస్తానన్నాడు. శ్రీకృష్ణుని వాగ్దానం ప్రకారము అవతారానికి ప్రధాన లక్ష్యము శిష్టరక్షణ, దాని అనుబంధ ప్రయోజనము దుష్ట శిక్షణ. శ్రీహరి ధరించిన అవతారాల్లో వరాహ నరసింహ అవతార సమ్మేళనంగా విలక్షణంగా రూపంలో తేజరిల్లే దివ్యకృతి మన సింహాచలం వరాహ నరసింహస్వామి వారి స్వరూపము. తూర్పు కనుమలలోని ఖ్యాతిగాంచిన సింహగిరిపై అప్పల సింహస్వామి వారు భక్తుల కోరికలు తీర్చి ఆపద్బాంధవుడిగా వర్ధిల్లుతూ ఉన్నాడు. నిత్యము చందనాభూతమైన లింగాకృతిలో గోచరమయ్యే స్వామి నిజమంగళ రూపాన్ని ఏడాదికో ఒక్క రోజున మాత్రమే చందనోత్సవం నాడు భక్తులు దర్శించుకుంటూ ఉంటారు. ఈ వైశాఖ శుద్ధ తదియ అక్షయ తృతీయ రోజున సింహాచలము చందనయాత్ర పేరిట వైభవోపేతమైన వేడుకకు నలుమూలల నుంచి కూడా భక్తులు తరలి వస్తూ ఉంటారు. పాహి శ్రీమన్నారాయణ అని ప్రహ్లాదుడు పిలవగానే గరుత్మంతుడిపై నుంచి ఒక్క ఉదుటిన కిందికి దూకుతున్న స్వామివారి దివ్య చరణాలు పాతాళంలోకి దిగబడ్డాయి. అందుకే వరాహ నరసింహ పాద దర్శనము భక్తులకు సాధ్యం కాదు. హిరణ్యకశిపుని అంతమొందించిన తర్వాత నరసింహుడు ప్రళయ భీకర జ్వాలలు మాలికలతో ప్రకటితమయ్యేసరికి సమస్త సృష్టి కూడా భీతిల్లింది. బ్రహ్మాది దేవతలతో పాటు ప్రహ్లాదుడు ప్రార్థించిన ఫలితం లేకపోయింది. అప్పుడు బ్రహ్మకు శ్రీ చందన వృక్షానికి ఉగ్రత ఉష్ణతాపము నివారించే శక్తిని అనుగ్రహించిన విషయము స్ఫురణకు వచ్చింది. అలా చందనలేపనంతో స్వామివారి ఉగ్రత్వాన్ని తగ్గించమని ప్రహ్లాదుడికి బ్రహ్మ సూచించాడు. అప్పుడు ప్రహ్లాదుడు చేసిన చందన సేవ వల్ల నరసింహుడు క్రమంగా శాంతించాడు. ప్రహ్లాదుడిని వరం కోరుకోమన్నాడు. చందన చర్చితంగా భాసిల్లే ఆ స్వామిని సింహగిరిపై సదా కొలువు తీరమని ప్రహ్లాదుడు వరం కోరుకున్నాడు. అలా అక్షయ తృతీయ రోజుతో పాటు జ్యేష్ఠ పౌర్ణమి, ఆషాఢ పౌర్ణమి తిథులలో 3 విడతల్లో స్వామివారికి మొత్తం 12 మడుగుల పరిమాణ చందనాన్ని స్వామివారికి సమర్పిస్తూ ఉంటారు. సంవత్సరమంతా సింహాచలేశుని చందనమయ లింగాకృతిలో దర్శనమిస్తూ శివకేశవుల అభేదనకి ప్రత్యక్ష నిదర్శనంగా వర్ధిల్లుతూ ఉంటారు. నిజరూప దర్శనం కోసము సుదూర ప్రాంతాల నుంచి భక్తులు తరలివచ్చి మొక్కులు చెల్లించుకుంటారు. తర్వాత స్వామివారి శరీరం నుంచి తీసిన గంధాన్ని ప్రసాదంగా స్వీకరించడం మరో ప్రత్యేకత. ఈ విధంగా అక్షయ తృతీయ రోజున అచ్యుతుడైనటువంటి నరసింహునికి చందన సమర్పణ మహోత్సవం జరిపిస్తారు. ఈరోజు చేసే జప, తప, హోమ, తర్పణాదులు అక్షయమై పుణ్యఫలాలనిస్తాయని, అక్షయ తృతీయ రోజున చేసినటువంటి ఏవైనా పూజలైనా సరే అనంతమైన ఫలమిస్తాయని అంటూ ఉంటారు. స్వామివారు కలలో చెప్పినట్లుగా పురూరవ చక్రవర్తి సింహగిరి లోయలోని ఎంత వెతికినా కూడా ఫలితం లేదు. రెండవ రోజు స్వామివారు మరోసారి దివ్యవాణితో తాను 12 అడుగుల పుట్టలో ఉన్నానని వెలికి తీయాలని ఆదేశించాడు. దీంతో స్వామివారి విగ్రహాన్ని వెలికితీసిన పురూరవ చక్రవర్తి అత్యంత వైభవంగా చందనోత్సవాన్ని నిర్వహించినట్లు చరిత్ర చెబుతోంది. స్వామివారి 12 అడుగుల పుట్టలో లభ్యం కావడంతో అందుకు తగ్గట్టుగానే ఉత్సవము తదుపరి దశల వారీగా 12 మణుగుల చందనాన్ని అంటే 500 కేజీలు సమర్పించడం జరుగుతుంది. ఈ విధంగా స్వామివారికి తొలగించినటువంటి చందనాన్ని భక్తులు ప్రసాదంగా స్వీకరించినట్లయితే వారికి గల సకల బాధలన్నీ తొలగిపోయి సంపదలు కలుగుతాయని ప్రతీతి. విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.